నువ్వు ఏం చేయాలనుకుంటావు?
ఇది ఏం లేదు, నాకేం చేయాలో కూడా నాకే తెలియదు. మనసుకు తెలియదు. మనసుకు తెలియదు.
తెలీదన్నావు. తెలియదు అంటే ఏం తెలియదు నీకు?
ఆ ఇన్స్టెంట్లో ఏం చేయాలనిపిస్తే అది చేసేయడమే అంతే. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనిపించింది,
అనిపించింది
వచ్చేసాను అంతే.
అంటే అనిపించినది మనసుకు కదా, మనసుకు కదా అనిపించినది.
మనసుకు అనిపించింది మరి
వచ్చినావు.
అవును.
మనసుకు అనిపించింది, వచ్చినావు.
ఇప్పుడు మరి ఉన్న మనస్సు శుద్ధి అవ్వాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెవెల్, మీరు చెప్పినవన్నీ ఒక లెవెల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనస్సే ఉండదు. మీ ఇది అన్నవాళ్ళు మాకు ఇంకా మనస్సు ఉంది కదా, కంటిన్యూస్ గా మనసు పనిచేస్తుంది, ఆ చిత్శక్తి ఆ హృదయం ఇంకా పని చేయట్లేదు. ఓకే, ఆ లెవెల్కి వచ్చేటప్పటికి మనసుతో పని లేదు.
యా లెవెల్కు రావాలబ్బా?
అంటే మీ లెవెల్కి మీరు రావాలి అంటే,
ఆ లెవెల్ అంటే ఏంది?
అంటే మాకు మేమన్నీ మేము చేసే ప్రతి పని మనసుతోనే. ఫర్ ఎగ్జాంపుల్
ఆహా, మనసుతో చేస్తున్నావు సరే, నేనుండే లెవెల్కు రావాలంటాండవు. నేనుండే లెవెల్ ఏంది? నువ్వు లెవెల్, నీ లెవెల్ లేకుండా పోవడం ఏంది అని నేను అడుగుతాండా.
అంటే ఇప్పుడు మేము చేసే మేము మామూలు
లేని దానికి లెవెల్ ఎక్కడి నుంచి వచ్చినాయి?
అంటే మేము చిన్నప్పటి నుంచి పెరిగింది ఎలాగా, దేవతలు ఒక రూపాన్ని ఆరాధించడమే.
ఎవరు ఇవన్నీ చెప్తాండేది?
ఈ రాధకి ఎవరో చెప్పి ఇంకెవరో చెప్తున్నారు.
రాధ కదా చెప్తాండేది. నువ్వు ఏం మాట్లాడినా రాధను గురించే కదా మాట్లాడేది.
రాధ గురించి.
మొట్టమొదట నీకేం చెప్పినా, రాధ లేకుండా పోతేనే సాధ్యమన్నా.
రాధ అంటే బాడీ మనసు లేక
నాకు అవసరం లేదు.
ఎవరి మనసే మాట్లాడుతుంది.
ఏది ఉంటే రాధ ఉంటుందో, ఏది లేకపోతే రాధ ఉంటుందో, నాకు రాధతో ఏం పని ఉంది? దేవునికి ఏం పని ఉంది? లోకానికి ఏం పని ఉంది?
అలాంటప్పుడు ఇంతమంది తిరువణ్ణామలై దర్శనానికి
నేను రాధ గురించి మాట్లాడుతా అన్నా.
ఓకే, వెరీ గుడ్.
నువ్వు వేరే వాళ్ళని గురించి నువ్వు మాట్లాడవద్దు, నాకు అవసరంలే, నీకు అవసరంలే.
అర్థమైంది.
నువ్వు ఉంటేనే వాళ్ళు ఉండారు.
అవును, నా ప్రపంచం.
నువ్వు ఉంటే వాళ్ళు ఉండారు, నువ్వు లేకపోతే వాళ్ళు ఉండారు.
లేదు.
మరి ఎందుకు వాళ్ళ కోసం వాళ్ళ గురించి మాట్లాడడం?
అదే, అదే. అవును, కరెక్ట్.
కాబట్టి ముఖ్యంగా రాధ లేకుండా పోతే
ఐడెంటిటీ.
అదేమో నాకు తెలియదు. నువ్వు ఏ పదాలు వాడుకుంటావో అవి రాధకు సంబంధించినవి, నాకు అవసరం లే. రాధ లేదు.
రాధ ఉండకూడదు.
రాధ లేకుంటే ఇంకేముంటుంది? రాధ లేకుండా పోతే ఏముంటుంది? ఏముండదు. ఏమి ఉండదనే దానికోసం మనం ఎందుకు ఇన్ని తిప్పలు పడాలా? అంటే రాధ లేనంత మాత్రాన ఏమీ లేదనేది కాదు అక్కడ. ఏది లేదంటే అది శూన్యమన్నా అవుతుంది, లేదా రాయి అవుతుంది, జడమైపోతుంది. అంటే ఏమీ లేని శూన్యం కోసం, ఏమీ లేని జడం కోసం మనం ఎన్ని తిప్పలు పడి ఇది చేయాల్సిన అవసరం ఏముంది? పొరపాటు. ఎందుకంటే లేదు ఉంది అనేది మనసుకు సంబంధించిన విషయం కాబట్టి ఇది అర్థమయ్యేది కాదు. కాబట్టి అది ఇది లేదు, ఇది లేదనేటువంటిది చాలంతే. ఇది లేదు అనేది నీకు సాధ్యమైతే ఉండేది ఉంది, లేనేది లేకుండా పోతుంది, అంతే. ఆ ఉండేది ఉంది అంటాడమే అది మనసుతో అంటున్నాం. లేనిది లేకుండా పోతే ఉంది. అది ఏందనేది మనసు ఉండి ప్రపంచం ఉన్నప్పుడు మనకు ఎన్ని విషయాలు స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నాయో, ఎంత నిజం అనిపిస్తూ ఉందో. లేనిది లేకుండా పోతే ఉన్నది కూడాను అంతా స్పష్టమైపోతుంది. అంటే దాన్నే జ్ఞానము అన్నారు. అంటే ఆ జ్ఞానము దివ్యత్వానికి సంబంధించింది. అది అజ్ఞానము, అశాశ్వతము, భ్రాంతి అయినటువంటిది. దీనితో ఎన్ని జన్మలెత్తినా అణువంత కూడా ఆ జ్ఞానము సాధ్యం కాదు.
కాబట్టి ఇది పూర్తి లేనిది లేకుండా పోవాల్సిందంతే ఉంది. అప్పుడు ఇది జీవితానికి లౌకికానికి సంబంధించినటువంటి జ్ఞానం. అది జీవితానికి ప్రపంచానికి సంబంధించిన జ్ఞానం లేదు కాదు. అది ఆ జ్ఞానం అనేటువంటిది దివ్యత్వానికి శాశ్వతత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం అక్కడ ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ జ్ఞానం వేరు. అందుకోసమే నేను చెప్పినది ముందు అది కదులుతుందా కదలలేదా అనేటువంటి దాన్ని, అది కదలదు ఇది కదులుతుంది అని ఎన్నో ఉదాహరణలు చెప్తా ఉన్నాం. అది అనుభవంలోనే తెలుస్తుంది. అది అంటే అది సమయం వస్తే కదులుతుంది, కదలకుండానూ ఉంటుంది. దాన్ని ఎవరు అర్థం చేసుకునే సాధ్యమే కాదు, అసంభవం, అనుభవం అది. ఇది పోతేనే అది సాధ్యమవుతుందంటే అంతవరకు నువ్వు ఏమనుకుంటున్నా ఊహలే అంతే. ఎవరితో కూడా సాధ్యం కాదు ప్రపంచంలో. ఇది లేకుండా చేసుకున్నోనికి మాత్రమే అది సాధ్యమవుతుంది. లేదంటే ఎవడు ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడో అన్ని మాట్లాడుతున్నాడు, ఏది కాదు. అది అంతే. ఈ వేదాంతం ఇదంతా కూడాను లౌకికము అదృశ్యమయ్యేంత వరకే. ఆ పైన ఏమి మాట్లాడకే అవకాశం లేదు, అవసరము లేదు. అందువలన ముందు మనం ఇది లేకుండా చేసుకోవాలి. అది పొందాలా, అది ఎట్లుంటుంది దీంతో తెలుసుకోవాల్సిందే. నువ్వు దీంతో దాన్ని ఎట్లా తెలుసుకుంటావు? అందువలన నా పేరు బ్రహ్మం, మా తల్లిదండ్రులు పెట్టిన పేరు. బ్రహ్మము లేకుండా పోవాలి. అప్పుడు దాన్ని బ్రహ్మం అన్నారు, మనకు అవసరం లే. నా శరీరం ఉంది కాబట్టి బ్రహ్మం అని పేరు పెట్టారు. ఈ శరీరం అనేది పోతుంది కాబట్టి బ్రహ్మం పోయినాడు. బ్రహ్మం ఉండాడు కరెక్టే, బ్రహ్మం పోయినాడు కరెక్ట్. బ్రహ్మం ఉండాడు, బ్రహ్మం పోయినాడు, పోయింది. కానీ నేను పోయినా ఏందో ఉండేది ఉంది కాబట్టే నేను ఉండా.
అంటే నా శరీరాన్ని, నా మనస్సును నడిపేదంటూ ఒకటి ఉంది కాబట్టి వ్యవహారం జరిగింది. పొందాల్సింది ఏంది లేదు, తీసేయాల్సింది ఏంది లేదు. నువ్వు ఏం చేసినా భ్రాంతి, ఏం చేసినా మనస్సే. మరి ఏం చేయాలా అని అంటే, మనకు తెలిసి ఏ దానితో సంబంధము లేని స్థితిలో నువ్వు ఉండగలగాలి. ఏ ఒక్క ఆలోచన వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏది సంభవించినా దానికి వేరుగా సాక్షిగా ఉండేటువంటి కెపాసిటీ సంపాదించుకోవాలి. ఎప్పుడైతే నీవు సాక్షిగా ఉండగలుగుతావో అది నిన్ను అంటదు, నీలో ప్రవేశించదు. ఆ స్థితిని సంపాదించుకుంటే ఏదైతే వేరుగా ఉందో అది మనసు కాదు, శరీరం కాదు, ప్రపంచము కాదు, అది సాధన చేసేది కాదు, ఉంది. అది లేని దాన్ని లేకుండా చేస్తుంది. సాక్షిగా ఉండడం అనేటువంటిది మనసుకే మనసు సాక్షిగా ఉంటుంది. ఇప్పుడు నా మనస్సు రాధను చూస్తూ ఉంది, నా మనస్సే రాధను చూస్తూ ఉంది. అంటే చూసేది మనస్సే, చూడబడేది మనస్సే. సమస్య పరిష్కారం కాదు.